నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సోకాజ్ నోటీసులపై అందరం బెదరం అంటున్న అంగన్వాడీ టీచర్స్. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా 42 రోజుల నుంచి ఏఐటియుసి ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్లు నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నారు. ఈ నిరవధిక సమ్మెను ఉద్దేశించి అంగన్వాడీ టీచర్స్ మాట్లాడుతూ ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలపై పరిష్కారం తెలపడం జరిగిందంటున్నారు. కానీ జీవో రూపంగా తెలియపరచలేదని, మేము 42 రోజుల నుంచి ఇల్లు వదిలి మా డ్యూటీలు వదిలి మా న్యాయమైన కోరికలపై మేము పోరాడుతుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదని తెలియజేశారు. రాబోయే ఎన్నికలలో మా మద్దతు కోరుకున్న వారు అయితే మా డిమాండ్లు కొన్ని అయినా పరిష్కారం చేసినట్లయితే మా మద్దతు ప్రభుత్వానికి ఉంటుందని, లేనట్లయితే మేము మా డిమాండ్లు నెరవేరేంత వరకు నిరవధిక సమ్మెను ఇలాగే కొనసాగిస్తామని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో రాయచోటి ప్రాజెక్ట్ అంగన్వాడీ టీచర్స్ పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
కూర్చోబెట్టిన సీఎం మాకొద్దు, మాకొద్దు. మహిళలను రోడ్డుపై కూర్చోబెట్టిన సీఎం మాకొద్దు, మాకొద్దు. మహిళలను రోడ్డుపై కూర్చోబెట్టిన సీఎం. 42 రోజులుగా అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించని ప్రభుత్వం. 42 రోజులుగా అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించని ప్రభుత్వం. కనీస వేతనం ఇవ్వకుండా నోటీసులు జారీ చేయడం. కనీస వేతనం ఇవ్వకుండా నోటీసులు జారీ చేయడం. గౌరవ వేతనం ఇవ్వలేని ప్రభుత్వం. అంగన్వాడీలకు గౌరవ వేతనం ఇవ్వలేని ప్రభుత్వం. అంగన్వాడీలకు గౌరవ వేతనం ఇవ్వలేని ప్రభుత్వం. కనీస వేతనం అడిగితే ఎస్మా చట్టాలను ఉపయోగించిన సీఎం.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, రిపోర్టర్. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా 42 రోజుల నుంచి అంగన్వాడీ టీచర్స్ నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నారు. మరి వారి యొక్క సమస్యలపైన ప్రభుత్వం నుంచి కొన్ని వాటికైనా పరిష్కారం వచ్చిందా అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మేడం, మరి మీరు కోరేటువంటి కోరికలపై కొన్ని వాటిపైన పరిష్కారం అనేది ఏమైనా తెలుపుతున్నారా ప్రభుత్వం నుంచి?
పరిష్కారం ఇచ్చినామని చెప్తున్నారు కానీ మాకు జీవో రూపంలో ఏమీ ఇవ్వలేదు. మాకు జీవో రూపంలో ఇవ్వాలి. మేము పరిష్కారం ఇచ్చినామన్న సమస్యలకు జీవో రూపంలో మాకు పరిష్కారం ఇవ్వాలి. అలాగా మా మెయిన్ సమస్య వచ్చేసి శాలరీ పెంపు. అదొక్కటి మనం చేయకుండా మిగతా మేము అవి ఇచ్చినాం ఇచ్చినామంటే దానికి ఎవరు ఎదుర్కోవడానికి రెడీ లేరు. వాళ్ళు టర్మినల్ ఏం చెప్పినా కూడా మేమైతే భయపడేది లేదు. మేము ఇప్పుడు 42 రోజులుగా ఇక్కడ కూర్చున్నాము. కనీసం ఏ ప్రభుత్వ అధికారికి కూడా మేము కనపడడం లేదు. మామూలుగా నాయకులు కూడా ఇంకా ఆడపిల్లలు రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళకు కనీసం ఎంత ఇబ్బందులు పడుతున్నారు, మనం ఎందుకు వాళ్ళని ఇంత ఇబ్బంది పెడుతున్నాము అనే ఆలోచన అయితే రాలేదు. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ లో మళ్ళీ మాకు మా సపోర్ట్ వాళ్ళకి కావాలనుకునే వాళ్ళైతే ఇంతవరకు మా దగ్గరకు వచ్చి మమ్మల్ని మా సమస్యలు ఇవి మేము తీరుస్తాము, ఫలానా టయానికి తీరుస్తాం అనేసి మాకు సమయం అన్నా చెప్పిందిరు. జూన్ జూలై అంటున్నారే కానీ మాకు ఇంత వేతనం పెంచుతాం ఆ రోజుకి అనేసి ఒక రూపంలో ఇవ్వలేదు. ఈ రోజు కాదు, ఎన్ని రోజులైనా మా వాళ్ళు అక్కడ 5 రోజులు నిరవధిక సమ్మెలో ఉన్నారు, నిరాహార దీక్షలో ఉన్నారు విజయవాడలో. వాళ్ళందరికీ మద్దతుగా మేము ఇక్కడ జిల్లా లెవెల్లో ఇక్కడే కూర్చొని 42 రోజులుగా సమ్మె చేస్తూనే ఉన్నాము. మేమైతే భయపడేది మా సమస్యలు మేము అయ్యేంత వరకు ఇలానే ఉంటాము. మేము అయినా తగ్గము.
మేడం, మరి ఏదో కొత్త వాళ్ళ అపాయింట్మెంట్ చేస్తామన్నారు కదా మేడం, దాని మీద ఏమంటారు మీరు?
మాకు న్యాయ వ్యవస్థ ఉంది కదా, మా న్యాయ వ్యవస్థ తరపున మేము కూడా మా సమస్యలపై మేము పోరాడతాము, ఖచ్చితంగా పోరాడతాము.
ఉమ్,
మాకు న్యాయ వ్యవస్థల నుండి మేము తీసుకోవాల్సిన సలహాలు అయితే తీసుకుంటున్నాము.
ఉమ్,
మా వాళ్ళందరూ కూడా మేము వెనక్కి తగ్గేదే లేదు అంటున్నారు.
ఉమ్,
కాబట్టి మాకు ధైర్యం ఉంది, మా ఉద్యోగాలు ఎక్కడికి వెళ్ళవు.
ఉమ్,
వాళ్ళకు కూడా తెలుసు, గవర్నమెంట్ కూడా తెలుసు మేము కష్టపడి పని చేస్తామని.
ఉమ్.
కాకపోతే ఎందుకో మా పట్ల కొంచెం మొండి ఉన్నారు. కనీసము ఎప్పుడైనా ఆలోచించి ఇంతమంది బాధపడుతున్నారు కదా, వీళ్ళకి ఒక మాట ఇద్దాం, ఒక భరోసా ఇద్దామని ప్రభుత్వం ఆలోచించి ఇస్తే మాకు సంతోషము.
మరి మేడం, ప్రతిపక్షాల వల్ల ప్రోత్సాహంతో ఇలా గవర్నమెంట్ అడుగుతున్నారు.
ఈ రోజు ప్రతిపక్షంలో ఉండే వాళ్ళు రేపు పాలపక్షంలో ఉంటారు. ఎవరైతే మాకేం సమస్య వచ్చిన రోజు ప్రతి ప్రభుత్వం ఇలానే ఉంటాం. ఏ ప్రభుత్వమైనా మాకు ఒకటే. మేము మా సమస్యల కోసం మాత్రమే పోరాడతాం. వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి చెప్పినంత మాత్రాన పోరాడడానికి వీళ్ళందరికీ ఇళ్ళ దగ్గర పనులు ఉండవా? ఎవరో చెప్పారని వచ్చి ఇక్కడ కూర్చోరు. సమస్యలు మాకు అన్న నిత్యావసర ధరలకు అనుగుణంగా మాకు జీతం పెంచండి అనేసి ఒక్క దాంతో మాత్రమే ఇక్కడ కూర్చున్నారు.
ఉమ్,
ఎవరు వచ్చి మమ్మల్ని బలవంత పెడితే కూర్చోరు.
ఉమ్.
పెరిగిన ధరలకు అనుగుణంగా మా జీతాలు పెంచాలని మేము కోరుతున్నాం.
చెప్పండి మేడం, మీ డిమాండ్స్ అయితే చెప్పండి.
పెరిగిన ధరలకు అనుగుణంగా మా శాలరీలు పెంచాలని 26,000 జీతం అడుగున్నాము. అంతో కొంత పెంచాలని కానీ ఏ మాటకు మాకు సమాధానం సీఎం మాకు ఆడపిల్ల ఏమి న్యాయం చేస్తాడు ఈయన? నా అక్క చెల్లెలు, నా అమ్మలు, నా తాతలు అని అందరికీ చేసే మేలు మేము ఏం తప్పు చేస్తామో ఆయన మాకు మేలు చేయాలని ఏదో ఒక నిర్ణయం తీసుకొని మా సమస్యను సాధించాలని కోరుకుంటాము.